అందరికీ నమస్కారం. నా పేరు doctor Sujitha, senior homeopathy consultant in Medi9 Hospitals. మరిన్ని హెల్త్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు మనం తెలుసుకోబోయే టాపిక్ సోరియాసిస్. సోరియాసిస్ అనేది ఒక దీర్ఘకాలిక చర్మ సంబంధిత సమస్య. సోరియాసిస్ అనేది అంటువ్యాధి కాదు, దాంపత్యంతో ఇది ఒకరి నుంచి ఇంకొకరికి వ్యాపించదు. ఈ సోరియాసిస్ అనేది ఎందుకు ఏర్పడుతూ ఉంది అంటే, ప్రతి ఒక్కరిలో మన శరీరంలో ఉండేటటువంటి వ్యాధి నిరోధక వ్యవస్థ అనేది బయట నుంచి వచ్చేటటువంటి బ్యాక్టీరియాస్ కానీ వైరస్ కానీ మన శరీరం పైన ఇన్ఫెక్షన్ అనేది గురి చేయకుండా ఉండడానికి వాటికి అగెనెస్ట్గా పనిచేయడం అనేటటువంటిది కామనే. కానీ కొంతమందిలో ఈ వ్యాధి నిరోధక వ్యవస్థ వారి సొంత చర్మ కణాలపైనే దాడి చేయడం జరుగుతుంది. దీనివల్ల సోరియాసిస్ సమస్య ఏర్పడుతుంది. సోరియాసిస్ సమస్యలో కొత్త చర్మ కణాలు అనేవి ఫాస్ట్గా తయారైపోతూ ఉంటాయి. పాత చర్మ కణాలు ఇంకా చనిపోవు, వెలుపలి పొరకు వచ్చేస్తూ ఉంటాయి. అండ్ వీటికి రక్త ప్రసరణ పెరుగుతూ మనకు బయటికి కనిపించడానికి శరీరం పైన అక్కడక్కడ చిన్నగా కానీ పెద్దగా కానీ ఎర్రటి మచ్చలు అనేవి స్టార్ట్ అవుతాయి. నెమ్మదిగా ఈ ఎర్రటి మచ్చల పైన తెల్లటి రంగులో చేప పొలుసుల్లాగా పొలుసులు కట్టడం అనేది జరుగుతూ ఉంటుంది. ఈ పొలుసులు నిరంతరంగా రాలిపోతూ ఎంతో చిరాకును కలగజేస్తూ ఉంటాయి. అయితే సోరియాసిస్ అనేటటువంటిది చాలా మందిలో స్కాల్ప్లో ఫస్ట్ స్టార్ట్ అవుతూ ఉంటుంది. ఇది జనరల్ డాండ్రఫ్ అనుకొని చాలా మంది నెగ్లెక్ట్ చేయడం అనేది జరుగుతూ ఉంటుంది. డాండ్రఫ్ అనేటటువంటి దానికి సోరియాసిస్కి డిఫరెన్షియేట్ చేసుకోలేక డాండ్రఫ్ అనుకుని రకరకాల ట్రీట్మెంట్స్ ట్రై చేయడం, తగ్గినట్లుగా తగ్గి అది రిపీట్ అవుతూ ఉండడం, నెమ్మదిగా ఆ ప్రాబ్లం అనేటటువంటిది క్రానిక్గా మారి తర్వాత బాడీ పైన పొడలను అంటే చర్మం పైన కూడా మచ్చలు అనేటటువంటి సోరియాసిస్కి సంబంధించిన స్టార్ట్ అవ్వడం, ఆ తర్వాత కీళ్ళ నొప్పులు, ఆర్థరైటిస్ సమస్యలు అనేవి రావడం జరుగుతూ ఉంటుంది. సోరియాసిస్ డిఫరెంట్ వెరైటీస్గా మనకు కనబడుతూ ఉంటుందండి. జనరల్గా మనకు కనిపించేది ప్లేక్ సోరియాసిస్ లేక సోరియాసిస్ వల్గారిస్. సోరియాసిస్ వల్గారిస్ సమస్య ఉండేటటువంటి వాళ్ళలో చర్మం పైన ఎర్రటి మచ్చలు ఏర్పడి దానిపైన చేప పొలుసుల్లాగా పెద్దగా పొలుసులు అనేవి ఏర్పడుతూ ఉంటాయి. చిన్న సైజు నుంచి పెద్ద సైజు వరకు మచ్చలు తల నుంచి కాలి గోరు వరకు ఎక్కడైనా కూడా ఏర్పడవచ్చు. గట్టేట్ సోరియాసిస్లో సోరియాసిస్కి సంబంధించినటువంటి మచ్చలు అనేవి వాన బిందువుల్లాగా మనకి వస్తూ ఉంటాయి. అండ్ ఇన్వర్సివ్ సోరియాసిస్ అనేది చర్మపు మడతల్లో మాత్రమే వస్తూ ఉంటుంది. పస్టులర్ సోరియాసిస్లో సోరియాసిస్కి సంబంధించినటువంటి మచ్చల పైన మనకి పస్ అంటే ఫామ్ అయిపోయి చీమ్ పట్టడం అనేది జరుగుతూ ఉంటుంది. ఎరిథ్రోడర్మిక్ సోరియాసిస్లో ఇది చాలా ప్రమాదకరమైన సోరియాసిస్. శరీరంలో చాలా ఎక్కువ మోతాదులో చర్మాన్ని మనకి ప్రభావితం చేస్తూ ఉంటుంది. అండ్ ఈ పొలుసులు కూడా చాలా పెద్దవిగా ఉంటూ అండ్ వీటితో పాటు కొన్ని రకాల కాంప్లికేషన్స్ కూడా మనకి ఎరిథ్రోడర్మిక్ సోరియాసిస్ ఉండేవారిలో వస్తూ ఉంటాయి. అయితే సోరియాసిస్ సమస్య ఉండేవారిలో కామన్గా కనిపించే లక్షణాలు చూసుకున్నట్లయితే చర్మం పైన ఎర్రటి మచ్చలు, వాటిపైన తెలుపు రంగులో లేక వెండి రంగులో పొలుసులు ఏర్పడడం, ఈ పొలుసులు నిరంతరంగా రాలిపోతూ అండ్ ఈ మచ్చల పైన దురద ఉండడం మనం చూస్తూ ఉంటాం. దురద అనేటటువంటిది మెయిన్ సిమ్టమ్ కాదు, కానీ కొంతమందిలో మాత్రం సివియర్గా ఉంటుంది. అండ్ వీటితో పాటు తల నుంచి కాలి గోరు వరకు కూడా ఈ సోరియాసిస్ మచ్చలు ఎక్కడైనా కూడా ఏర్పడవచ్చు. తలలో ఒకవేళ సోరియాసిస్ సమస్య ఏర్పడినట్లయితే తలపైన ఉండేటటువంటి చర్మం అనేది పొలుసులు కట్టడంతో పాటుగా మనకి ఈ తల వెంట్రుకలు అనేటటువంటివి ఎక్కువగా రాలిపోతూ ఉంటాయి. ఒకవేళ అరిచేతులు అరికాలలో సోరియాసిస్ సమస్య కనుక వచ్చినట్లయితే చర్మం పగలడం వల్ల ఈ పగిలిన దగ్గర విపరీతమైనటువంటి నొప్పి, రక్తం రావడం అనేది జరుగుతూ ఉంటుంది. ఒకవేళ సోరియాసిస్ గోళ్ళను ప్రభావితం చేస్తే ఈ గోళ్ళు పెలుసెక్కి దృఢత్వాన్ని కోల్పోయి త్వరగా విరిగిపోవడం జరుగుతుంది. సోరియాసిస్ సమస్య ఉండేటటువంటి వారిలో 100 మెంబర్స్లో ఉంది అంటే అందులో 30% ఆఫ్ పీపుల్కి నెమ్మదిగా ఆర్థరైటిస్ స్టార్ట్ అయ్యేటటువంటి ఛాన్సెస్ ఎక్కువగా ఉంటుంది. సోరియాటిక్ ఆర్థరైటిస్ సమస్య వచ్చేటటువంటి వారిలో జాయింట్ పెయిన్స్ విపరీతంగా ఉంటూ జాయింట్ డిఫార్మిటీస్ని కలగజేసి ప్రతి జాయింట్లో మూమెంట్ రిస్ట్రిక్షన్ అనేటటువంటి స్టార్ట్ అవుతూ ఉంటుంది. ఇప్పుడు జనరల్ డీజనరేటివ్ ఆర్థరైటిస్ అనుకుని ట్రీట్మెంట్ ఇచ్చినా దీంట్లో మనకి సోరియాసిస్కి సంబంధించినటువంటి చర్మ సమస్య అనేది తగ్గుముఖం పడితేనే ఈ ఆర్థరైటిస్ అనేది కంట్రోల్లోకి రావడం అనేది మనం చూస్తూ ఉంటాం. అయితే సోరియాసిస్ సమస్య ఉండేటటువంటి వాళ్ళు ఎలాంటి ఆహార నియమాలు పాటించాలి అని అంటే జనరల్గా ఎక్కువగా మనకి హై ప్రోటీన్ ఫుడ్ తీసుకునేటటువంటి వారిలో మనకి సోరియాసిస్కి సంబంధించినటువంటి లక్షణాలు ఎక్కువగా ఉంటాయి. ఎక్కువగా నాన్ వెజ్ కన్జంప్షన్ అనేది తగ్గించుకోవాలి. స్మోకింగ్ హ్యాబిట్ ఉండేటటువంటి వాళ్ళు మానేయాలి. ఆల్కహాల్ తీసుకోవడం కూడా తగ్గించాలి. వీటితో పాటు మానసిక ఒత్తిడి అనేది కూడా సోరియాసిస్లో సమస్యను పెంచుతూ ఉంటుంది కాబట్టి స్ట్రెస్ లేకుండా ఉండే విధంగా చూసుకోవాలి. సరైన నిద్ర కూడా చాలా ముఖ్యం. అండ్ వీటితో పాటుగా ఈ సమస్య మనకి చర్మం పైన కనబడుతూ ఉంటుంది కాబట్టి సూపర్ఫిషియల్గా అప్లై చేసుకునేటటువంటి అప్లికేషన్స్ అంటే మనకి ఎక్స్టర్నల్ అప్లికేషన్స్తో టైం వేస్ట్ చేయకూడదు. ఈ సమస్య చర్మం పైన పొడల్లాగా కనిపించినప్పటికీ డీప్ సీటెడ్గా ఈ చర్మం పైన పొడలు రావడానికి ముఖ్యమైనటువంటి కారణం మన శరీరంలో ఉండే వ్యాధి నిరోధక వ్యవస్థలో వచ్చిన మార్పులు, ఆటో ఇమ్యూనిటీయే ముఖ్యమైనటువంటి కారణం. కాబట్టి వ్యాధి నిరోధక వ్యవస్థలో వచ్చిన మార్పులను సరిచేసుకునేటటువంటి విధంగా జెనెటిక్ కాన్స్టిట్యూషనల్ ట్రీట్మెంట్ అనేది హోమియోపతిలో వాడుకోవచ్చు. హోమియోపతిలో సోరియాసిస్కి జెనెటిక్ కాన్స్టిట్యూషనల్ ట్రీట్మెంట్ అనేది అందుబాటులో ఉంటుంది. చర్మం పైన పొడల పరంగా కాకుండా ఈ పొడలు అనేవి ఏ రకానికి చెందినవి అండ్ ఇందులో ఆటో ఇమ్యూనిటీ రిలేటెడ్గా వచ్చినటువంటి అంటే మనకి ఇమ్యూనిటీలో వచ్చినటువంటి మార్పులను సరిచేస్తూ అండ్ వంశపారంపర్య చరిత్ర, కుటుంబ చరిత్ర వీటిని కూడా మనకి పరిగణలోకి తీసుకుని అండ్ ప్రజెంట్గా ఎక్కడ మనకి సోరియాసిస్ ప్రభావితమైంది, బాడీ అంతలో ఎంత పర్సంటేజ్ ఆఫ్ చర్మం అనేటటువంటిది ఇన్వాల్వ్ అయింది, ఆర్థరైటిస్ ఏమన్నా ఉందా, నేల్ సోరియాసిస్ ఏమన్నా ఉందా, స్కాల్ప్లో ఉందా, హెయిర్ ఫాల్ ఉందా అండ్ ఆ వ్యక్తికి సంబంధించిన పర్సనల్ హెల్త్ హిస్టరీ ఏంటి, అంటే ఈ సమస్యతో పాటు అసోసియేటెడ్గా ఏం హెల్త్ ఇష్యూస్ ఉన్నాయి, వీటన్నిటిని కూడా కోరిలేట్ చేస్తూ ఇచ్చే మెడిసిన్స్ ద్వారా ఈ ప్రజెంట్గా ఉండేటటువంటి సోరియాసిస్ సిమ్టమ్స్ పరంగా ఇంప్రూవ్మెంట్ ఉండడమే కాదు, ఫర్దర్గా ఈ ప్రాబ్లం అనేది మరింత ఎక్కువగా అంటే తీవ్రతరం కాకుండా ఉండడమే కాకుండా కాంప్లికేషన్స్కి దారి చేయకుండా ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేనటువంటి ట్రీట్మెంట్ అనేది హోమియోపతిలో అందుబాటులో ఉంది. సోరియాసిస్ సమస్యతో బాధపడుతున్నటువంటి వాళ్ళు తప్పనిసరిగా సెకండ్ ఒపీనియన్ రిలేటెడ్గా మీకు దగ్గరలో ఉండే Medi9 హాస్పిటల్స్లో ఒకసారి సంప్రదించండి. Thank you for watching.